రాచర్ల మండలం రాచర్ల గ్రామంలో పురాతనంగా వెలసివున్న శ్రీ కాశివిశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ గణపతి, సుబ్రహ్మణేశ్వర స్వామి, పార్వతి దేవి, ఆంజనేయ స్వామి, నందీశ్వరుడు, శిఖర కలశ ప్రతిష్ట మహోత్సవం. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో రాచర్ల గ్రామంలో పురాతనంగా వెలసివున్న శ్రీ కాశివిశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ గణపతి, సుబ్రహ్మణేశ్వర స్వామి, పార్వతి దేవి, నందీశ్వరుడు, ఆంజనేయ స్వామి, నందీశ్వరుడు, శిఖర కలశ ప్రతిష్ట మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పురోహితులు కట్ట సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో వెద మంత్రో చరణాలతో ప్రధాన కళాశా స్థాపన, నవగ్రహ పూజ, వాస్తు పూజ, విగ్రహాలకు అభిషేకం, ధాన్యదివాసం, అతివాసహమములు, గర్త పూజ, మంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, కూష్మాండ బలి, బలిహారన్, కక్షా జ్వాలా, గోదర్శనం, పూర్ణహుతి, కళాశా ఉజ్వాసన ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు చేరెడ్డి ఎర్రరెడ్డి గిద్దలూరు నియోజకవర్గం దేవాలయం కమిటీ కన్వీనర్ ఆధ్వర్యంలో ఉదయం అల్పాహారం ఏర్పాటు చేశారు. అలాగే మధ్యాహ్నం దాత దోనపాటి ప్రతాప్ రెడ్డి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంస్కృతి కార్యక్రమం కులుకు భజన ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గిద్దలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సహకారంతో నూతన రాచర్ల టీడీపీ నాయకులు బోర్ ఎపించడం జరిగింది.
కొంచెం లైన్ నిలబడుతుంది. జనాలు రాని, జనాలు రాని రాని రాని.
వైట్ హౌస్ పెట్టాలి, పెడతలేడా? నేను పెడతలే, అప్పుడు పెడతా. సర్లే,
రైట్.